ప్రభు పేరట కూడి వచ్చిన అందరికీ అందరికీ వందనాలు. నా పేరు శ్యామల, నా భర్త పేరు అంకన్న, మాది లింగాపురం గ్రామం. మాకు ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలు, తర్వాత కొడుకు కావాలని అయ్యగారి దగ్గరికి ప్రార్థన చేయించుకోవడానికి వచ్చినాము. మేము వచ్చిన రెండు నెలల్లోనే అయ్యగారి ద్వారా దేవుడు మాతో మాట్లాడినాడు. కొడుకులే కొడుకు కావాలని బాధపడుతున్న వారికి దేవుడు కొడుకునిస్తాడు. కర్నూలులో ఆ రోజు మాట్లాడినారు మాతోటి. అదేవిధంగా మాకు ఐదు సంవత్సరాల తర్వాత దేవుడు కొడుకుని ఇచ్చినాడు. అదేవిధంగా అదే టైంలో మా చెల్లెలు కూడా ప్రెగ్నెంట్, ఆమె కూడా దే అయ్యగారితో ప్రార్థన చేయించుకొని పండ్లు తెచ్చిచ్చినప్పుడు ఆమె కూడా కొడుకు పుట్టినాడు. ఇద్దరికి కొడుకులు ఇచ్చి మాకు దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చినాడు. అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత అబ్బాయికి ఉమ్మనీరు మింగి అది ఊపిరితిత్తులలో చేరింది. అప్పుడు మేము ఎమర్జెన్సీగా కర్నూలుకి హాస్పిటల్కి పోయినప్పుడు చాలా సీరియస్గా ఉందని కిమ్స్లో చేర్పించినాము. అక్కడ నేను అనుకున్నాను, బాగా అయితే నేను సాక్ష్యం చెప్తున్నాయినా, నీవు ఇచ్చిన నీ కుమారుని ఎత్తుకొని నేను నీ సాక్షిగా నిలబడాలి, నీ కుమారుని నువ్వే ముట్టి స్వస్థత పరచని నేను ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు దేవుడు ముట్టి స్వస్థత పరిచి రెండు రోజులలో కుమారుణ్ణి బాగా చేశాడు. ఈ రీతిగా మేము దే ఈ రీతిగా నిలబడి సాక్ష్యం చెప్పుకున్నటకు దేవుడు కృప చూపించినందుకు దేవునికి వందనాలు. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.